హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. ఇది పెరుగు మీద మేగడండి. ఇది నేను రోజు ఈ మేగడిని ఇలా కలెక్ట్ చేసుకొని ఒక 20 డేస్ 15 డేస్ ఇలా స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో. సో ఇది మిక్సీకి వేసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి వేసేసుకుంటే ఇలా మనకి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇది ఒక 2 టైమ్స్ పట్టింది నాకు. సో ఈ విధంగా చూసేసారా, ఇలా చేసేసుకున్నాను ముద్దలాగా. ఇది వాష్ చేసేసుకోవాలండి 2-3 టైమ్స్ నీట్గా. స్మెల్ వస్తుంది, ఎందుకంటే ఎక్కువ డేస్ ఇది కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది. అందుకోసం నీట్గా ఇలా వాష్ చేసేసుకో, స్మెల్ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు నేను 3 టైమ్స్ వాష్ చేసేసాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లోనే మనం నెయ్యి చేసుకుంటే చాలా స్వచ్ఛమైంది. ఇది మన చేతులతో చేసుకున్నాం కాబట్టి మనకి బాగా నచ్చుతుంది. సో ఇదంతా ఒక ప్యానల్లో కరగబెట్టేసుకోవాలి, నీట్గా వేడి చేసేసుకోవాలి. చూసారా, ఇది వెన్నెల ఐస్ క్రీమ్ లాగా ఉంది కదా చూసేదానికి, స్మూత్గా. నేను ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంటానండి ఇది నెయ్యిని. సో ఈ విధంగా పెరుగు మీద మేగడైనా పాల మేగడైనా ఇట్లా ఎనుములదైనా ఆవులదైనా నేను అన్నీ కలిపేసి సో ఒక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో స్మెల్ అంత బాగోదు. ఒక 15 మినిట్స్ పెట్టేసుకుంటున్నానండి. బాగా కొంచెం అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం అడుగు పడితే కొంచెం నల్లగా అనిపిస్తుంది మనకి నెయ్యి. సో కలుపుతూ ఉండాలి. చూసారు కదా ఎలా ఉడుకుతూ ఉందో. సో ఇల్లంతా స్మెల్ వచ్చేసిందండి నెయ్యి. ఈ స్మెల్తోనే కడుపు నిండిపోయింది అనిపించింది. చాలా మంచి స్మెల్ వస్తుంది ఇలా నెయ్యి కరగబెట్టేటప్పుడు. చూసారు అంతా విడిపోయింది కదా. మనకి ఇప్పుడే ఈ స్టేజ్లో నెయ్యి ఇంకొంచెం గోల్డ్ బంగారు కలర్లో వచ్చిందంటే మనం ఇంకా దింపేసుకోవచ్చు. అంత అడుగు పట్టకుండా ఇవంతా కలుపుతూ ఉండాలి. మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా? కామెంట్ చేసి చెప్పండి. నేను కొంచెం ఓపికగా ఇది ఇంట్లోనే చేసేసుకుంటుంటాను. ఈసారి కొంచెం లేట్ అయింది, 20 డేస్ పట్టింది. 10 డేస్కే చేసేస్తుంటా మామూలుగా. సో ఇదిగో చూడండి, ఇప్పుడు అయ్యింది, కొంచెం గోల్డ్ కలర్లో తిరిగింది. ఈ స్టేజ్లో మనం కొంచెం అంత కల్లుప్పు వేసుకుంటామండి, చాలా కొంచెం. ఇది తమలపాకు అండి, తమలపాకు కానీ మునగాకు కానీ వేసుకుంటారు, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చిన్నగా 2 పీసెస్ అలా వేసేసుకుంటాను. ఇదంతా కొంచెం చల్లారిన తర్వాత ఇట్లాగా ఫిల్టర్ చేసేసుకుంటాను.
కొంచెం ఒక్క బొట్టు కూడా వదలకుండా స్పూన్తో వత్తేస్తున్నాను. చూసారు కదా ఇంట్లోనే ఎలా తయారు చేసుకున్నానో, ఎంతో స్వచ్ఛమైన నెయ్యి. చాలా స్మెల్ వచ్చిందండి, ఇల్లంతా గుమగుమలాడిపోయింది ఈ స్మెల్తో, నెయ్యి స్మెల్తో. ఇది నేను లాస్ట్ టైం చేసి పెట్టుకున్నాను, అయిపోవచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.